కేబినెట్ సమావేశం అనంతరం సెక్రటేరియట్లో మీడియా సమావేశంలో deputy C M Bhatti Vikramarka speech points. ఉద్యోగులకు రెండు డిఏలు, ఒకటి వెంటనే అమలు చేస్తాం, మరో డిఏను ఆరు నెలల తర్వాత అమలు చేస్తాం. హెల్త్ కార్డులు ప్రతి నెల ఉద్యోగులు ఐదు వందల చొప్పున జమ చేస్తారు, అంతే అంతే మొత్తాన్ని ప్రభుత్వం జమ చేస్తుంది. చీఫ్ సెక్రటరీ అధ్యక్షతన ఒక ట్రస్ట్ ఏర్పాటు చేస్తాం, ట్రస్ట్లో అధికారులు సభ్యులుగా ఉంటారు. ఉద్యోగుల పెండింగ్ బిల్స్ ప్రతి నెల ఏడు వందల కోట్లకు తగ్గకుండా చెల్లించాలని నిర్ణయం. సెక్రటేరియట్లో పన్నెండు పాయింట్ ఐదు శాతం కోటా ఉండాలన్న ఉద్యోగ సంఘాల డిమాండ్కు ఆమోదం. మెడికల్ ఇన్ వ్యాలిడేషన్ కమిటీ ఏర్పాటుకు ప్రభుత్వం సుముఖం. రిటైర్డ్ అయిన ఉద్యోగుల సేవలు తిరిగి వినియోగించుకోవద్దని నిర్ణయం. గ్రామ పంచాయతీలో పనిచేసే ఉద్యోగులకు పంచాయతీని అనుసరించి గ్రేడింగ్. ఉద్యోగుల ప్రమోషన్కు సంబంధించి డిపిసి ఏర్పాటు. ఎన్నికల సమయంలో బదిలీపై వచ్చిన ఉద్యోగులు అధికారులను వెనక్కి పంపాలని నిర్ణయం. నర్సింగ్ డైరెక్టర్ ఏర్పాటుకు ప్రభుత్వం అంగీకారం. అంగన్వాడీల రిటైర్మెంట్ బెనిఫిట్స్ రెండు లక్షలకు పెంపు. అధికారులు వినియోగించే అద్దె వాహనాల పెండింగ్ బిల్లులను క్లియర్తో పాటు వాహనాల అద్దులు పెంచాలని నిర్ణయం. జీవో మూడు వందల పదిహేడు ఎగ్జామిన్ చేస్తాం. ఉద్యోగుల సమస్యలపై సీఎం రేవంత్ రెడ్డి గారు ముగ్గురు ఉన్నతాధికారులతో కమిటీ వేశారు. కేబినెట్ సబ్ కమిటీ అధ్యక్షతన ఏర్పాటు చేస్తారు. ఉద్యోగులను మా కుటుంబ సభ్యులుగా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వ పథకాలను ఇంటింటికి చేర్చడంలో ఉద్యోగుల పాత్ర కీలకమైనది. వారి సంక్షేమానికి సంబంధించి ఈరోజు కేబినెట్లో లోతుగా చర్చించాం. అధికారుల నివేదికను అంశాలు కేబినెట్ సబ్ కమిటీ ముందు ఉద్యోగ సంఘాలు పెట్టిన డిమాండ్లను ఈరోజు కేబినెట్లో సబ్ కమిటీ చైర్మన్గా వివరించాను. ఉద్యోగుల డిమాండ్లను కేబినెట్ సహచరులు పెద్ద మనసులో అర్థం చేసుకొని ఆమోదం తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కేబినెట్ సహచరులందరికీ ఉద్యోగుల సబ్ కమిటీ చైర్మన్గా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.